Hello friends, welcome to ELIP Property. Friends, మన పటాన్చెరు లొకేషన్లో O R R exit number three Muthangi దగ్గర మనకు మెయిన్ సర్వీస్ రోడ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక లేఅవుట్లో నైంటీ ల్యాక్స్ బడ్జెట్లోనే మనకు విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇంద్రప్రస్థ డెవలపర్స్ వాళ్ళు ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారండి. ఇందులో మనకు ముత్తంగి లొకేషన్లో Three Acres ల్యాండ్ ఏరియాలో మనకి హెచ్ఎండిఏ అప్రూవల్తో ఒక ఫైనల్ అప్రూవల్ లేఅవుట్ని డెవలప్ చేసి అందులో ఉన్న ప్లాట్స్లో కస్టమర్ చాయిస్ తగ్గట్టుగా కస్టమైజ్డ్ కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారు. ఇందులో మనకు సింప్లెక్స్ హౌస్ అనేది నైంటీ ల్యాక్స్ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అండ్ మనకి విల్లా ప్రాపర్టీ వచ్చేసి one point three five C R నుంచి స్టార్ట్ అవుతుంది. విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటే ఇందులో మనకి villa property and simplex houses అనేది కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారు. ఈ రీ సరౌండింగ్ లొకాలిటీలో పటాన్చెరు లొకేషన్లో ఎవరైతే సింప్లెక్స్ హౌసెస్ కానీ లేదా విల్లా ప్రాపర్టీ అనేది సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. పైగా మనకి హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవర్డ్ లేఅవుట్లోనే ఈ విల్లా ప్రాపర్టీస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది రిఫరెన్స్ కోసం ఒక విల్లా ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నానండి. కస్టమర్ చాయిస్ తగ్గట్టుగా విల్లా ఫ్లోర్ ప్లాన్లో కస్టమైజేషన్ చేసి కూడా కన్స్ట్రక్షన్ చేసి వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈవెన్ సింప్లెక్స్ సంబంధించిన హౌసెస్ సంబంధించి వీళ్ళు ఫ్లోర్ ప్లాన్ కస్టమైజేషన్ ఆప్షన్ అనేది కస్టమర్ చాయిస్కి అవైలబుల్ ఉందండి. మోస్ట్లీ మనకు పటాన్చెరు లొకేషన్లో ఇలా కస్టమైజేషన్ ఆప్షన్ తోటి మనకు ఒక విల్లా సొసైటీలో మన గ్రూప్ హౌసింగ్ లాగా ఫార్టీ టూ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేసే చోట ఇలాంటి ఆప్షన్ అనేది చాలా రేర్గా అవైలబుల్ ఉంటుంది. ఇలాంటి ఆపర్చునిటీని బేస్ చేసుకొని మనకు విల్లా ప్రాపర్టీ కానీ ఇండిపెండెంట్ హౌస్ కోసం కానీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి మా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇందులో మనకు సింప్లెక్స్ హౌస్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి, నూట యాభై గజాలు. అందులో మనకు బేసిక్ ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అండి. ఇది నైంటీ ల్యాక్స్ బేస్ ప్రైస్ తోటి వీళ్ళు సేల్ చేస్తున్నారు. మీకు కావాలంటే జీ ప్లస్ వన్ లేదా జీ ప్లస్ టూ కూడా కన్స్ట్రక్షన్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అండ్ మనకు విల్లా వైజ్గా చూసుకుంటే వన్ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్ నుంచి ఒక one seventy five square yards land ఏరియాలో మనకు two thousand four hundred square feet built area తోటి డూప్లెక్స్ ఫ్లోర్ ప్లాన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. మీరు కావాలంటే ట్రిప్లెక్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు జీ ప్లస్ టూ. ఆ విధంగా మనకు అప్రూవల్ అనేది అవైలబుల్ ఉంది. Already H M D A final approval layout ఉంది. కంప్లీట్గా మన కమ్యూనిటీస్ డెవలప్ చేశారు. ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ అవైలబుల్ ఉంది, under ground drainage system provide చేశారు, పార్క్ ఉంది, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఉంది, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. కేవలం లేఅవుట్లో జస్ట్ మనకు హౌస్ అండ్ విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవడం మాత్రమే వర్క్ స్టార్ట్ చేస్తున్నారు.
అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి ట్రిప్లెక్స్ విల్లా అండి, వెస్ట్ ఫేసింగ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కంప్లీట్ మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్, దానికి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ, టెర్రస్ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. రిఫరెన్స్ కోసం మన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నాను. ఇందులో మన కస్టమైజేషన్ ఆప్షన్ అవైలబుల్ ఉంది కాబట్టి మీకు నచ్చినట్టుగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అండ్ కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది చూడండి, ఇది సంబంధించిన వాష్రూమ్. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియా. మీకు ఇప్పుడు సైట్ లొకేషన్ సంబంధించి డీటెయిల్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకు విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ఏదైతే వీళ్ళు ప్రపోజ్ చేస్తున్నారో దానికి సంబంధించిన ఎలివేషన్ అనేది ఆల్రెడీ సైట్ లొకేషన్లో హోర్డింగ్స్ ఈ విధంగా ఈ విధంగా హోర్డింగ్స్ పెట్టారండి. అండ్ సింప్లెక్స్ హౌస్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ఇటువైపు ఇచ్చారు ఎలివేషన్ అనేది. ఈ సింప్లెక్స్ హౌస్ అండి, ఎలివేషన్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది మనకు ముత్తంగి ఎగ్జిట్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ అండి సర్వీస్ రోడ్ నుంచి డిస్టెన్స్ వైజ్గా చూసుకుంటే. అండ్ మెయిన్ ముంబై హైవే నుంచి కూడా మనకు ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ ఏదైతే మన ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ నుంచి పాశమైలారం వెళ్ళే వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ నుంచి కూడా ఒక సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. పైగా హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ ప్రకారము ఈ లేఅవుట్కి హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. ఆల్రెడీ మనకు వెంచర్లో మీకు ఏరియల్ వ్యూ తోటి నెక్స్ట్ కవర్ చేస్తాను, అందులో మీకు హండ్రెడ్ ఫీట్ రోడ్ అనేది క్లియర్గా కనబడుతుంది. అండ్ చూడండి, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్కి సంబంధించిన సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవడానికి స్పేస్, పార్క్ ఏరియా అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. వన్స్ మన కన్స్ట్రక్షన్ అనేది ఏవైతే త్రీ Acres ల్యాండ్ ఏరియాలో ఫార్టీ టూ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కంప్లీట్ అయ్యేలోగా అమ్యూనిటీస్ కూడా చాలా వరకు ప్రొవైడ్ చేస్తారండి. చూడండి, మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ అనేది వెంచర్కి కనెక్టెడ్గా ఉంది. అండ్ మిగిలిన ప్లాట్స్ ఏవైతే మీరు ఎంటీగా చూస్తున్నారో వీటి అన్ని ప్లాట్స్లో మనకు విల్లాస్, హౌజెస్ అనేటివి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకు దానికి సంబంధించిన సేల్స్ స్టార్ట్ చేశారండి. అండ్ ఇంటర్నల్ రోడ్స్ అని black top roads, thirty feet roads provide చేశారండి. ప్రతి ప్లాట్కి మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ అనేది ఆల్రెడీ ప్రొవైడ్ చేశారు. ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇమీడియట్గా మనకు హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సైట్ లొకేషన్ నుంచి ఓఆర్ఆర్కి డిస్టెన్స్ మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నానండి. అండ్ మనకి చూడండి, ట్రావెల్ చేస్తున్నప్పుడు జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు అవుటర్ రింగ్ రోడ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. బై రోడ్డు మనకు కనెక్టివిటీ వైజ్గా చూసుకుంటే ఎగ్జిట్ నుంచి ముత్తంగి, ముత్తంగి నుంచి మనకు వెంచర్కి కనెక్టివిటీ ఉందండి ప్రజెంట్ అయితే. బట్ ఫ్యూచర్లో ఏంటంటే మాస్టర్ ప్లాన్ ప్రకారము డైరెక్ట్ మనకు వెంచర్ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్ యాక్సెస్ ఉంది.
అండ్ మనకు ఓఆర్ఆర్ నుంచి చూడండి, డైరెక్ట్ మనకు వెంచర్ దగ్గరికి వెళ్తున్నాము, ప్రాజెక్ట్ దగ్గరికి. మీ చుట్టూ surrounding development, road access, everything అంతా మీకు ఈ వీడియోలో ఏరియల్ వ్యూతో క్లియర్గా ప్రజెంటేషన్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. మా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ ఈ ఈ Three Acres వెంచర్ మాత్రమే ఈ లొకేషన్లో క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అనేది. దీని చుట్టూ మొత్తం గ్రామ పంచాయతీ లేఅవుటే ఉంది. ఇది ఒకటే మనకి హెచ్ఎండిఏ అప్రూవల్తో క్లియర్ టైటిల్గా డెవలప్ చేశారు. కన్స్ట్రక్షన్ వైజ్గా కానీ, బ్యాంక్ లోన్ వైజ్ కానీ, రిజిస్ట్రేషన్ పరంగా కానీ ఎటువంటి లీగల్ కానీ ఇష్యూస్ ఉండవు. ప్రజెంట్ ల్యాండ్ కండిషన్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ టోటల్ లేఅవుట్ అండి, మనకు Three Acres ల్యాండ్ ఏరియాలో forty two plots, one fifty square యార్డ్స్లో simplex house ninety lakhs బడ్జెట్లో, అండ్ మనకు వన్ సెవెంటీ నుంచి వన్ సెవెంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో two thousand four hundred square feet తోటి Duplex Villas వీళ్ళు కన్స్ట్రక్షన్ ప్రపోజల్ ఇస్తుంది. అండ్ మీకు కావాలంటే G plus one, G plus two customer choice దగ్గర కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇదంతా ముత్తంగి టౌన్ అండి, ముంబై హైవేకి కనెక్టెడ్గా ఉంటుంది. టౌన్ నుంచి మనకు వెంచర్ అనేది డిస్టెన్స్ మనకు కనెక్టెడ్గానే ఉందండి. మనకి ఈ లొకేషన్ నుంచి ఏదైతే మన Pashamylaram one fifty feet road ఉందో ఆ రోడ్కి డిస్టెన్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు మూడు ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి, ఇటు వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్కి అండ్ ముత్తంగి టౌన్కి, మూడు ముంబై హైవేకి జస్ట్ మిడిల్లో ఉంటుందండి. ఎటు వెళ్ళినా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మీరు మెయిన్ రోడ్స్ కనెక్ట్ అవుతాయి. ఇది వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ అండి, ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి డైరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.